Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 124వ భాగం. బెడ్ మీద పడుకుని అరవింద్ కోట్ని గుండెల మీద కప్పుకొని ఆలోచిస్తుంది నేత్ర. నువ్వు నన్ను నిజంగానే ప్రేమించావా అరవింద్? లేదంటే ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను అన్నావు. కానీ ఇన్ని రోజుల్లో ఎక్కడా నా మీద నువ్వు ప్రేమ చూపించింది లేదు. నా భర్తకి నేను మాత్రమే ప్రపంచంగా ఉండాలని అనుకున్నాను. కానీ కనీసం నువ్వు వాడే డ్రెస్ విలువ కూడా నేను కాలేకపోయాను. అసలు నువ్వెందుకు నా లైఫ్లోకి వచ్చావు? నువ్వనే వాడివి నా జీవితంలో లేకుంటే నువ్వు ఒక ఆకాశంలో జాబిలివనుకుని నిన్ను ఇన్స్పిరేషన్గా లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకునేదాన్ని. కానీ ఇప్పుడు అని బాధపడుతూ, అసలు నేను నీకెలా తెలుసు? నన్ను ఇష్టపడేంతలా ఎప్పుడు చూశావు అనుకుంటూ బాధపడుతుంటే, ఇదే టైంకి బాల్కనీలోకి వచ్చి సిగరెట్ స్మోక్ చేస్తున్న అరవింద్, ఇంత తక్కువ టైంలో ఎందుకే నా లైఫ్ని ఇలా టార్చ్ చేశావు? పోయిందని వదిలించుకున్న నీ జ్ఞాపకాలు మాత్రం నన్ను నీడలా వెంటాడుతూనే ఉన్నాయి. అసలు నువ్వు నా లైఫ్లోకి ఎందుకు వచ్చావు? ఆ రోజు నేను నిన్ను చూడకుండా ఉండుంటే అసలు పెళ్ళనే పదమే నా జీవితంలో లేకుండా నా ప్రపంచంలో నేను చాలా సంతోషంగా ఉండేవాణ్ణి అనుకుంటూ దాదాపు సంవత్సరం క్రితం నేత్రని తనెలా చూశాడో గుర్తు చేసుకున్నాడు. సంవత్సరం క్రితం తనని చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేయడంతో నేత్ర చదివే కాలేజీకి వెళ్ళాడు అరవింద్. అది ఫ్యాషన్ డిజైనింగ్ కాలేజ్ అవ్వడంతో అక్కడున్న అమ్మాయిలు అబ్బాయిలు తనని చుట్టుముడుతుంటే సెక్యూరిటీ వాళ్ళు అతి కష్టంగా వాళ్ళని దూరం పెట్టారు. అదే కాలేజ్లో చదువుతున్న నేత్ర డిఫరెంట్గా కనిపించాలని రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో లంగా ఓణి వేసుకుని సింపుల్ ఆర్నమెంట్స్తో హెయిర్ మొత్తం క్లచర్ పెట్టి లీవ్ చేసి సింపుల్గా రెడీ అయి వెళ్ళబోతుంటే, ఎక్కడికి వెళ్తున్నావు నేత్ర అన్న ప్రభాకర్ గొంతుకు వెనక్కి తిరిగి, ఇంకెక్కడికి నాన్న, కాలేజ్కే. తనని పైనుండి కింద వరకు చూసి, నువ్వు కాలేజ్కి వెళ్తున్నట్టు లేదు, ఏ గుడికో వెళ్తున్నట్టుంది. కొంపదీసి నాకు చెప్పకుండా ఎవరినైనా ప్రేమించి పెళ్లి చేసుకునే ప్రోగ్రాం కానీ పెట్టావా అని సీరియస్నెస్ని కామెడీని మిక్స్ చేసి అడిగాడు. నీరసంగా, నా మీద నీకు ఆ మాత్రం నమ్మకం లేదా నాన్న? ఒకవేళ నేను ఎవరినైనా ప్రేమిస్తే ఫస్ట్ తీసుకొచ్చి నీకే చూపిస్తా, అందులో నీకే డౌటు లేదు. మరి డ్రెస్ ఏంటి? ఈరోజు కాలేజ్ ఫంక్షన్కి అరవింద్ వస్తున్నాడు. అయితే అతనికి వెరైటీగా కనిపించాలని ఇలా లంగావోణిలో రెడీ అయ్యా. వాడెవడికో నువ్వు వెరైటీగా కనిపించడం ఎందుకు? అంటే పెద్ద స్టార్ కదా, అందుకని. వాడెంత స్టార్ అయినా నీకు ఒరిగేదేమీ లేదు. కాబట్టి ముందు గంగిరెద్దు అవతారం తీసి రోజు నువ్వెలా వెళ్తావో అలానే వెళ్ళు. ఇప్పటికే లేట్ అయింది నాన్న, ఇంకోసారి ఇలా వేసుకోనులే. నిఖిల్ త్వరగా రా అంటూ తమ్ముణ్ణి కేకేస్తుంటే, వాడెందుకు, ఈరోజు నిన్ను నేను డ్రాప్ చేస్తాను పదా. నువ్వా? కానీ ఎందుకు నాన్న? రోజు నిక్కీనే కదా డ్రాప్ చేస్తాడు. నీతో పాటు అరవింద్ని నేను కూడా చూస్తాను పద అంటూ తన బైక్ స్టార్ట్ చేయడంతో, అయ్యో కనీసం అరవింద్ దగ్గర ఫోటో ఆటోగ్రాఫ్ తీసుకునే ఛాన్స్ కూడా ఉండేలా లేదే అని తిట్టుకుంటూ ప్రభాకర్ బైక్ మీద కాలేజ్కి వెళ్ళింది నేత్ర.
అరవింద్ని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేయడంతో స్టూడెంట్స్ గోలలు కేకలు, పైనుండి విసురుతున్న పూలరేకుల మధ్య నవ్వుతూ స్టేజ్ పైకెక్కాడు. అరవింద్ అరవింద్ అంటూ కోరస్గా గట్టిగా వినిపిస్తున్న స్టూడెంట్స్ అరుపులకి చేత్తోనే ఆపమన్నట్టు చూపించి, ఏ స్టూడెంట్, ఇక్కడికి రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది అంటూ దాదాపు అరగంట పాటు కాబోయే ఫ్యాషన్ డిజైనర్లందరినీ ఉద్దేశించి వాళ్ళని ఎంకరేజ్ చేసేలా మాట్లాడిన Aravind, thank you so much for this opportunity అని చెప్పి కిందకి దిగబోతుంటే కొందరు స్టూడెంట్స్ మాత్రం, ఎక్స్క్యూజ్ మీ సార్, మీరు మా అందరికీ రోల్ మోడల్, మీరేమనుకోకపోతే మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగచ్చా నవ్వుతూ అడగమని చెప్పడంతో తన లైఫ్ స్టైల్ గురించి, తన వర్క్ గురించి చాలామంది క్వశ్చన్స్ అడిగితే వాళ్ళందరికీ సమాధానం చెప్పి దిగబోతున్న అతనికి ఆఖరిగా ఒక అమ్మాయి, మీ కాబోయే భార్య ఎలా ఉండాలి సార్? ఇంతవరకు మీరు ఏ అమ్మాయితోనూ రిలేషన్లో ఉన్నట్టుగా కూడా లేదు, మరి పెళ్ళెప్పుడు చేసుకుంటారు? మీకు ఎలాంటి అమ్మాయి భార్యగా కావాలి అని అడగడంతో వెళ్ళేవాడు కాస్త ఆగిపోయాడు. అప్పుడే కాలేజ్లోకి ఎంటర్ అయిన నేత్ర, అయ్యయ్యో మా నాన్న వల్ల బాగా లేట్ అయిందే, అరవింద్ మాటలు కూడా వినిపిస్తున్నాయి అంటూ పరిగెత్తబోతుంటే, వస్తున్నాను కదా, ఎందుకలా పరిగెడతావు, త్వరగా రా నాన్న, అరవింద్ స్పీచ్ కూడా వినిపిస్తుంది. అయిపోతే నష్టమేం లేదులే, ఇదేమైనా కలెక్టర్ చదువా, కుట్టు మిషన్ పనేగా, పదా అంటూ వెళ్తుంటే ఈయనకిష్టం లేకుండా చేరానని ఎప్పుడూ దెప్పుతూనే ఉంటాడు అని తిట్టుకుంటూ ఆయన వెనకే ఆడిటోరియంలోకి అడుగుపెట్టింది నేత్ర. నిజానికి పెళ్లి గురించి తను ఎప్పుడూ ఆలోచించకపోవడంతో ఎలాంటి అమ్మాయి తనకి కావాలన్న ఆలోచన అరవింద్కి కూడా లేదు. దాంతో అదే విషయాన్ని చెప్పడానికి నోరు తెరిచిన అతనికి సరిగ్గా అప్పుడే చేతిలో రెండు బుక్స్తో లంగా కుచ్చిళ్ళని ఒక చేత్తో పట్టుకుని ఎదురుగా కనిపిస్తున్న అరవింద్ని సంతోషంగా చూస్తూ లోపలికి అడుగుపెట్టిన నేత్రని చూడగానే అరవింద్ నోట్లోని మాట బయటికి రాకముందే ఆగిపోయింది. చెప్పండి సార్, మీ కాబోయే భార్య ఎలా ఉండాలి? ఏదో మాయాలోకంలో ఉన్నట్టు వెడల్పైన కోలకళ్ళు, నుదుటి మీద అందంగా హ్యాంగ్ అవుతున్న పాపడి బొట్టు, చెవులకి అందంగా వేలాడుతున్న జుంకాలు, కింది పెరవిని కొరవుతున్న తెల్లటి పరువస, శంఖం లాంటి పొడవైన మెడ, బాపు బొమ్మలా ఉన్న శరీర సౌష్ఠవం, మొత్తంగా తను నా కోసమే పుట్టిందా అనిపించేలా ఉండాలి అంటూ ఏదో మాయలో చెప్తుంటే వావ్ అంటూ అందరూ గట్టిగా చప్పట్లు కొట్టడంతో ఉలిక్కిపడి స్పృహలోకొచ్చాడు అరవింద్. సూపర్ సార్, మీలాగే మీ కాబోయే భార్య కూడా మీ టేస్ట్కి తగ్గినట్టుగా ఉంది. ఇంతకీ అలాంటి అమ్మాయి ఉందా, లేదంటే మీరు ఊహల్లో గీసుకున్న ఊహాసుందరా? ఏమో తెలీదు, కానీ కనిపిస్తే తనని మాత్రం వదిలిపెట్టను అని నేత్రని చూస్తూ స్టేజ్ దిగుతుంటే ఈ మాటలేవి వినని నేత్ర, నాన్న నేను వెళ్ళి అరవింద్ దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకుంటాను అంటూ పరిగెడుతూ తన చెయ్యి పట్టుకుని వెనక్కి లాగి, ఏమక్కర్లేదు, అక్కడ చూసావా చేపల సంతలో అమ్మాయిలు అబ్బాయిలు ఎలా చుట్టుకున్నారో, బుద్ధి లేకుండా ఇప్పుడు వాళ్ళలో దూరి వాడి ఆటోగ్రాఫ్ తీసుకునేంత కర్మ నీకేం పట్టలేదు. ఫంక్షన్ ఎటో అయిపోయింది, నోరు మూసుకుని ఇంటికి పదా.
అదేంటి నాన్న ఇప్పుడేగా వచ్చింది, అరవింద్ని చూడడమే గొప్ప, అలాంటిది మా కాలేజ్కి వచ్చాడు, ఒకసారి ఆటోగ్రాఫ్ తీసుకుంటాను ప్లీజ్ నాన్న అంటూ విడిపించుకోబోతే, ఏమక్కర్లేదని చెప్పానా పద అంటూ తన చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళినట్టు తీసుకెళ్తుంటే అందరికీ ఆటోగ్రాఫ్స్ ఇస్తూ నేత్రని చూస్తున్న అరవింద్కి అక్కడి పిక్చరైజేషన్ క్లియర్గా అర్థమై పెదవుల మీద నవ్వు చేరింది. నాన్న నాన్న ప్లీజ్ నాన్న, ఒక్కసారి ఆటోగ్రాఫ్ తీసుకుంటాను, అరవింద్ అరవింద్ అంటూ తనని పిలుస్తున్న ఆమె గొంతు అంత శబ్దంలోనూ అతని చెవులకి స్పష్టంగా చేరుతుంటే సమ్మోహనపరిచే అద్భుతమైన ఆమె సౌందర్యం మొదటి చూపులోనే అతని మనసులో ముద్రపడిపోయింది. అప్పటి నుండి అసలు పెళ్ళే వద్దనుకున్నవాడు పెళ్లి చేసుకుంటే తననే చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. తనకున్న బిజీ షెడ్యూల్లో తన డీటెయిల్స్ కనుక్కోవడానికి కొద్దిగా టైం పడితే తన గురించి, తన క్యారెక్టర్ గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి మొత్తం తెలుసుకున్న అరవింద్కి నేత్ర తనకి పర్ఫెక్ట్ మ్యాచ్ అనిపించడంతో డైరెక్ట్గా వాళ్ళ నాన్నకి విషయం చెప్పి సంబంధం మాట్లాడడానికి పంపించాడు. జరిగిందంతా గుర్తు రావడంతో చేతిలోని ఉన్న సిగరెట్ పూర్తిగా కాలిపోయి చెయ్యి కాలడంతో అప్పుడు స్పృహలోకి వచ్చాడు అరవింద్. ఆ రోజు నిన్ను చూడకుండా ఉండుంటే నువ్వనేదానివి నా జీవితంలో ఉండేదానివే కాదు, నా ప్రపంచంలో సంతోషంగా ఒంటరితనాన్ని అనుభవించేవాణ్ణి అనుకుని నిట్టూర్చాడు అరవింద్.